నీతి ఆయోగ్ పాలక మండలి తొమ్మిదవ సమావేశం ఎక్కడ జరిగిందంటే మనకి న్యూఢిల్లీలో జరిగిందనమాట. నీతి ఆయోగ్ తొమ్మిదవ సమావేశం రెండు వేల ఇరవై నాలుగు జూలై ట్వంటీ సెవెంత్న జూలై ట్వంటీ సెవెంత్న న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో సాంస్కృతిక కేంద్రంలో జరిగింది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలు రాష్ట్ర మంత్రులు, లెఫ్టినెంట్ గవర్నర్లు అందరూ పాల్గొన్నారన్నమాట. ప్రత్యేకత నాలుగు వికసిత భారత్ two thousand forty seven లక్ష్య సాధనగా అవసరమైన మార్గసూచి మార్గసూచిని తయారు చేసింది. అంటే వికసిత భారత్ ఎప్పుడులో కంప్లీట్ అవ్వాలంటే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్. మనకి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది? Nineteen forty seven. ఇది కూడా two thousand forty seven hundred ఇయర్స్కి అనమాట. అంటే స్వతంత్రం వచ్చిన ఒక వంద సంవత్సరాలకి లక్ష్య సాధనగా మార్గసూచి తయారు చేసింది అనమాట. రెండు వందల నలభై ఏడు కల్లా వికసిత వికసిత భారత్ కలలను సాకారం చేసుకోవడంగా రాష్ట్రాలది ప్రధాని రాష్ట్రాలదని ప్రధాన పాత్ర అని నరేంద్ర మోడీ అభిప్రాయపడ్డారు. రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని, పేదరికాన్ని పూర్తిగా నిర్మి నిర్మూలన చేయాలని చెప్పాడనమాట. దేశంలో రా ముఖ్యమంత్రులు అవసరాలని అని చెప్పాడనమాట. వికసిత భారత్ రెండు వేల నలభై రెండు అజెండాపై సమావేశం జరిగింది. ఈ విషయంపై నలభై ఐదు రోజుల్లో vision India two thousand twenty forty seven డాక్యుమెంట్ను సిద్ధం చేస్తామని నీతి ఆయోగ్ సీఈఓ సీఈఓ సుబ్రహ్మణ్యం. ఇప్పుడు నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యం సీఈఓ ఎవరంటే మనకి సుబ్రహ్మణ్యం అనమాట. అంటే ఈ సమావేశంలో చర్చించిన విషయాలపై ఫార్టీ ఫైవ్ డేస్లో vision India vision India first ఏంటి వికసిత భారత్ two thousand forty seven లక్ష్య సాధనగా ఉంది. తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్లో vision India two thousand forty seven డాక్యుమెంట్ను సిద్ధం చేస్తామని నీతి ఆయోగ్ సీఈఓ సుబ్రహ్మణ్యం తెలిపాడనమాట. తర్వాత ఇక్కడ మనకి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ గురించి ఫీ ఫోర్ నదుల సమావేశం, గ్రామీణ ప్రాంతాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా మనకు మన ఇండియాకి సంబంధించి అనమాట. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిపాదించిన ఇవన్నీ చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఇది అట్టడుగున ఉన్న దేశంలో తొలి పది తొలి తొలి పది శాతం మందిని సంపన్న సంపన్నుల సంపన్నులు అంటే పది శాతం సంపన్నులు ఏం చేయాలంటే అట్టడుగున ఉన్న ఇరవై శాతం మందిని దత్తత తీసుకుని, అంటే బాగా డబ్బు ఉన్నటువంటి ఒక పది శాతం మంది ఒక అట్టడుగునటువంటి ఇరవై శాతం మందిని దత్తత తీసుకుని అభ్యున్నతికి బాటలు వేసేలా రూపకల్పన చేస్తే పేదరిక నిర్మూలన పరంగా జరుగుతుందని చెప్పాడంట. ఆంధ్రప్రదేశ్లో ఈ విధానాన్ని అమల్లోకి తేబోతున్నట్లు ఆయన ప్రకటించారు. ఎవరు చెప్పాడు ఇంతకని ఇవన్నీ మనకి? భారత భారత భారతదేశం ఆర్థికంగా మూడవ స్థానానికి చేరుకోవడం ఖాయమైంది. రెండు వేల నలభై కల్లా ఒకటవ స్థానానికి ఎదిగేలా ఉందని చెప్తున్నాడు అనమాట. తర్వాత మనకి ఈ కేం కేంద్ర ప్రభుత్వ విభాగమైన నీతి ఆయోగ్కి ప్రధానమంత్రి చైర్మన్ గాను, రాష్ట్ర ముఖ్యమంత్రులు అలాగే కేంద్రపాలిత ప్రాంత లెఫ్టినెంట్ గవర్నర్లు, కేంద్ర మంత్రులు సభ్యులుగా ఉంటారు.